Hi, నమస్తే. TIRUPATI VOMIKA. ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ కర్రీ అండి. దీనికి కావలసిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, కొత్తిమీర, మిర్చి పౌడరు, ఆయిల్, ఎగ్స్, జీరా పొడి, మిరియాల పొడి, ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానాకు, ఉప్పు, పసుపు, టమోటా పేస్ట్. ఇప్పుడు బాయిల్ ఆన్ చేసి, స్టవ్ ఆన్ చేసి ఎగ్ ఫ్రై చేయాలి. ముందు బౌల్లోకి తీసుకోవాలా ఎగ్స్. మళ్ళీ ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలా. 4 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. బిర్యానాకు, ఆనియన్, పచ్చిమిర్చి, ఆనియన్ బాగా ఎర్రగా వేగిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్ వేగింది. టమోటా పేస్ట్, అంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. కారం పొడి, 2 స్పూన్లు ధనియాల పిండి, మిరియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, వాటర్ వేసుకోవాలి దీంట్లోకి.
టమోటా పేస్ట్ బాగా వేగిందండి. చూడండి, ఆయిల్ వచ్చింది పైకి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్ వేయాలి. ఇలా తర్వాత చాక్ పౌడర్ వేయాలా. గార్నిష్ కోసం కొత్తిమీర వేయాలి. అయిందండి. ప్రతిరోజు నాన్ వెజ్ తినేవాళ్ళు ఒక ఎగ్ తింటే ఎముకలు దృఢపడతాయి, కాల్షియం బాగుంటుంది, మనుషులు కూడా గట్టిగా ఉంటారండి. మన రెసిపీ రెడీ అండి. బాయ్.